అన్యాయస్తుడను అన్యాయంగా ఉండనివ్వు, అపవిత్రుడను అపవిత్రముగా ఉండనిమ్ము, పరిశుద్ధుడను పరిశుద్ధునిగా ఉండనిమ్ము, నీతిమంతును నీతిమంతుడిగా ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వారి వారి క్రియలకు తగిన జీతము నా యొద్ద ఉన్నది. దేవుడు చెప్తున్న మాట ఏమిటి? ఉండనిమ్మంటున్నాడేంటి? మారవలసి మారాలి అని చెప్పే దేవుడే, తిరగండి అని చెప్పే దేవుడే ఉండమంటున్నాడేంటి? అన్యాయస్తులను అన్యాయముగా ఉండనివ్వు, అపవిత్రుడను అపవిత్రముగా ఉండనిమ్ము, నీతిమంతులను ప్రార్థించేవాడిని ప్రార్థించేవాడిగా ఉండని. ఇదిగో నేను వస్తున్నాను, వారి వారి జీతము నా దగ్గర ఉంది. ఇక ఏం చెప్పాలి? ఉండని, వదిలే, వాడి ఇష్టం వచ్చినట్టు వాడు ఉండని, వస్తున్నాను. ఏమిటండి మాటలో మార్పేంటి? యేసయ్యలో మార్పేంటి? కరుణగల దేవుడు, కృపగల దేవుడు. ప్రకటన గ్రంథంలో చివరి గ్రంథంలో చెప్తున్నాడు. ఇక క్లైమాక్స్, చివరి మాటలు అవి. ఏంటది? ఉండనిమ్ము, ఉండు, ఉండు, నీ స్థితిలో నేను ఉండు, నీ పాపములో నేను ఉండు, నీ ఆశలో నేను ఉండు, నీ అవిధేయతలోనే అవిధేయతలో ఉండు. ఇంకా అబద్ధాలు చెప్పు, నువ్వు ఎంత చేస్తావు అంత చెయ్యి, ఎంత తిరగబడతావు అంత తిరగబడు. నేను వస్తున్నాను, నేను వస్తున్నాను, నా కోసము కన్నీరు కార్చే వారి కోసం నేను వస్తున్నాను. అదేవిధంగా నన్ను పట్టించుకోని వారి కోసం కూడా వస్తున్నాను, నన్ను నిర్లక్ష్యం చేసిన వారి కోసం వస్తున్నాను, నా కోసము బ్రతికి చస్తున్న వారి కోసం వస్తున్నాను. బ్రతుకుతూ చావు, విశ్వాస జీవితము బ్రతుకుతూ చావు, బ్రతుకుతూ చచ్చిపోతాడు. అది చేయడానికి లేదు, ఇటు వెళ్ళడానికి లేదు, ఇది చేయడానికి లేదు, రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఒక నిజమైన విశ్వాసికి there is freedom, స్వాతంత్రం ఉంది. కానీ conditions apply. You have freedom, but there there are terms and conditions. పరిశుద్ధునిగా ఉన్నంత వరకే, సరిగ్గా జీవించినంత వరకే నీకు పరలోకం. పాపిగా ఉంటే కూడా పరలోకం ఇచ్చేస్తాడా? ప్రార్థన చేయకపోతే నువ్వు ఎట్లా పడితే అట్లుంటే ఇచ్చేస్తాడా? ఇంకా టీవీలు చూసుకుంటా, సీరియల్స్ చూసుకుంటా, సినిమాలు చూసుకుంటా నవ్వుకుంటుంటే ఇచ్చేస్తాడా? రమ్మ నీకోసమే అని. ఏమిటంటే దేవుడి ప్రేమ? ఏమర్థమవుతుంది మనకి? ఇంకా కండిషన్ ఉంది, నీకు కొన్ని పరిమితులు ఉన్నాయి, కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. అందరు చేసినట్టు చేయడానికి వీల్లేదు, అందరు ఉన్నట్టు నువ్వు ఉండడానికి వీల్లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రేమ చేతనే ఇవి నీకు బోధిస్తున్నాడు, అర్థమవుతుందా? నీ మచ్చని నీకు చూపిస్తున్నాడు, అర్థమవుతుందా? నీ బలహీనత నీకు చూపిస్తున్నా, అర్థమవుతుందా? బలపడాలని, మచ్చను తుడుచుకుంటామని, సరి చేసుకుంటామని ఆయన అంటున్నాడు. అది కూడా ఒక అవకాశమే. కాబట్టి అవకాశం పట్టుకొని లే, నిలబడు, ఇక ఉండకు, ఆ స్థలంలో ఉండకు. దేవుడు మాట్లాడుతున్నప్పటికీ దాన్ని తీర్మానించుకో. అహై, నా దేవుడికి ముందు ఇది ఎందుకు నాకు, ఇది పెద్ద విషయమా? హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుడి కంటే ఇది ఎక్కువ, పరలోకం కంటే ఎక్కువ, నా కోసం మరణించిన నా దేవుడి కంటే ఎక్కువ అండి. బిచ్చగాడిగా చచ్చిపోతా, బ్రతుకుతా, నా యేసు నాకు కావాలి అల్టిమేట్. ఇది పేదవాడిచ్చిన స్టేట్మెంట్. ధనవంతుడు నిత్యము ప్రతిరోజు సుఖించుచు ఉండెను, కానీ దరిద్రుడైన పేదవాడు నిత్యము నిత్యము బాధపడుతూనే ఉన్నాడు. పురుగుల నొప్పి, కుక్కల నాకటం, ఇదే జీవితం. సుఖించాడు ఒక్క రోజైనా? కానీ ధనవంతుడు రోజు సుఖించాడే. సుఖించిన వాడు ఎక్కడికి వెళ్ళాడు? పేదవాడు ఎక్కడికి వెళ్ళాడు? నీకే స్థానం కావాలి నిర్ణయించుకో. నిజముగా నువ్వు సుఖించాలంటే ఈ లోకం వెంబడి పరిగెత్తు, డబ్బు కోసం పరిగెత్తు. నేను చెప్తున్నాను, డబ్బు కోసం పరిగెత్తు, కావలసినవన్నీ కొనుక్కో, స్థిరపడు, బలపడు, కానీ నీకు పరలోకం ఉండదు. ఏమి ఉన్నా లేకున్నా నా దేవుడు నాకు కావాలి. ఏది ఉన్నా లేకున్నా నా దేవుని నేను మిస్ అవ్వను, నా సన్నిధి నిన్ను విడవను. పేదవాడిగా ఉన్నా పర్లేదు అనే ఆశ నీకుందా? నిశ్చయముగా నీది పరలోకం. అంత మాత్రమే కాదు, ఇహలోకంలో కావాల్సింది కూడా నీకు ఇస్తాడమ్మా. ఆయన తీసుకునే దేవుడు కాదు నువ్వు ఆయన కోసం బ్రతికితే. నీ సంతోష నీ సంతోషాన్ని లాక్కునే దేవుడా? నీ లాభాన్ని లాక్కునే దేవుడా? నీ ప్రయాసాన్ని నీరు గార్చే దేవుడా? అదేనా? ఏమర్థం చేసుకున్నావు ఇంకా? కాదు, కాదు. యేసయ్యా నువ్వే నాకు కావాలయ్యా అని అంటే నాయన్ని నీ ఎరానే దేవుడు మన దేవుడు. నాన్న నువ్వుగాక దేవా తండ్రి యేసయ్యా నీవు గాక నాకేది వద్దయ్యానంటే, కీడు నేను గాక నన్ను మరి దేన్ని కోరుకోవట్లేదు కాబట్టి నాయన్ని నీవే కదా నాన్న, నీవి కాదా, నీవే. అదండి దేవుడి మనసు.
ఊహకు అందనంతగా ఇచ్చే దేవుడు, ఊహకు మించి ఆశీర్వదించే దేవుడు. కానీ నీ దృష్టి ఆశీర్వాదం మీద ఉండొద్దు అంటున్నాడు. నీ దృష్టి పరిశుద్ధత మీద ఉండాలి, ఆయనతో సంబంధం విషయంలో ఉండాలి, ప్రార్థన విషయంలో, ఆరాధన విషయంలో నువ్వు చేయాల్సింది అది. మొదట నా నీతి, నా రాజ్యము. నీకు కావాల్సిందంతా వెంబడిస్తుంది. నీకు కావాల్సింది నీ యొక్క కుక్కలాగా పడుతుంది. దాన్ని గొప్పగా ఎంచకు, తల మీద పెట్టుకోవద్దు, కింద పెట్టు, ఆయనను పైన పెట్టు.